అండి, welcome to our channel Deekshi ideas vlogs అండి. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వ్లాగ్ వచ్చేసి మనం అంటే పౌడర్ డబ్బాలు కానీ ఇంకా వేస్టేజ్గా డబ్బాలు వేస్ట్గా పడేస్తూ ఉంటాము. వాటి క్యాపులతో అయితే చక్కగా మనకు యూజ్ అయ్యేలాగా రెడీ చేసుకోవచ్చు అనమాట. సో ఈ క్యాప్ వచ్చేసి పిడియాష్యూర్ అంటే పాలల్లో పౌడర్లో కలుపుకుంటాం చూసారు కదా, సో అదే పిడియాష్యూర్ పై క్యాప్ అనమాట. ఇది ఫోటో పెడతాను చూసేయండి. ఈ క్యాప్ మనకి ఇంతలా యూజ్ అవుతుంది అనుకోలేదు, చాలా చాలా యూస్ఫుల్ ఐడియా అనమాట. ఇంక ఇదైతే తప్పకుండా అయితే వీడియో మాత్రం ఫుల్గా చూసి సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను ఈ క్యాప్ అయితే తీసుకున్నాను. ఇంకెక్కడైతే దానికి అంటే ఆ క్యాప్కి సరిపడైతే ఇంకా సెట్ చేసుకుని చక్కగా అయితే దాన్ని చుట్టూరు బార్డర్ గీసేసుకుని అది ఎంత ఉందో అంత నేనైతే కటింగ్ చేసుకుంటున్నాను అనమాట. సో చూసారు కదా, ఇంక ఈ విధంగా అయితే కటింగ్ చేసుకోవాలి డ్రా చేసుకొని, లేకపోతే ఎగుడు దిగుడుగా వచ్చేస్తుంది అనమాట. ముందు అయితే డ్రా చేసుకుంటున్నాను అనమాట నేనైతే. సో ఇలాంటి వీడియోస్ అయితే మన ఛానల్లో చాలా ఉంటుంది. ఇదైతే వీడియో అయితే మీకు చాలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. అందరికని కాదు, అంటే కొంతమందికి పౌడర్ రాసుకునే అలవాటు ఉంటుంది, కొంతమందికి ఏమో కంపెనీలు పౌడర్లు రాసుకునే అలవాటు ఉంటుంది అనమాట. నార్మల్ పౌడర్ రాసుకునే వాళ్ళకైతే ఇది యూజ్ఫుల్ అవుతుంది అనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. తప్పకుండా అయితే వీడియో చూడండి, ఫుల్గా అయితే చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఇంకెక్కడైతే ఇంకా క్యాప్కి సరిపడా ఇంకా ఒక అట్టపెట్టె అయితే తీసుకున్నాను అనమాట. దాన్ని అయితే ఇంకా లేయర్గా చుట్టేసి లేయర్గా గీసేసుకుని చుట్టూరా గీసిన గీతను బట్టి మనం కటింగ్ చేసుకోవాలన్నమాట. మీలాంటి ఇంకా అట్టపెట్టెలతో కూడా ఇట్లాంటి చాలా యూస్ఫుల్ ఐడియాస్ కూడా ఉన్నాయి, మ్యాక్సిమం ముందు ముందు రాబోతున్నాయి అనమాట. సో ఇలాంటి అట్టపెట్టెలు అయితే చాలా ఉపయోగపడతాయి. మన ఇంట్లో వేస్టేజ్ కానీ, ప్లాస్టిక్ డబ్బాలు కానీ, పౌడర్ డబ్బాలు కానీ, ఇలా పాలల్లో కలుపుకునే డబ్బాలు కానీ పడేయకుండా మనం చక్కగా ఇలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా కటింగ్ చేసుకున్నాకైతే చూడండి, కింద అడుగు భాగాన గ్యాప్ లేకుండా ఖాళీ లేకుండా మనమైతే ఇంకా ఈ సేమ్ అట్లా సైజు కింద కట్ చేసుకుని చక్కగా ఇలా అయితే అంటించుకోవాలన్నమాట. గమ్ అయితే ఇంకా డ్రా చేసి సో గమ్ అంటించేస్తున్నాను, ఫెవికాల్ అంటించేసి. ఇదనే కాదు, మీ దగ్గర ఎలాంటి పౌడర్ పాలల్లో పౌడర్ వాడుకున్నా, ఎలాంటి కంపెనీస్ వాడుకున్నా సరే సేమ్ అలాంటి క్యాప్స్తో కూడా చేసుకోవచ్చు అనమాట. పై మూతలు ఉంటాయి కదా, సో కింద నుంచి ఇంకా తీసేస్తే దానికి చక్కగా ఇట్లా సెట్ కింద అయితే వస్తుంది అనమాట. సో ఎలాంటి కంపెనీ ఏదైనా పర్వాలేదు, చక్కగా అయితే మనకి యూస్ఫుల్ అవుతాయి. గమ్ అయితే అప్లై చేస్తాను. ఇంక ఇప్పుడైతే ఈ క్యాప్ అయితే ఇంక అంటించేస్తున్నాను అనమాట. సో ఇలాంటి క్యాప్స్ అయితే మనకి చాలా ఉపయోగకరంగా ఉంటాయి, ఎక్కువగా లేడీస్కి అయితే ఉపయోగపడుతుందండి ఈ వీడియో వచ్చేసి. సో ఇంకా మీరు చూస్తున్నారనుకుంటున్నాను. వీడియో నచ్చితే చివరిలో చిన్న లైక్ ఇవ్వండి మర్చిపోకుండా. ఫస్ట్ అయితే ఇంకా అంటించేసాను కదా, చూడండి ఎక్స్ట్రా ఎడ్జ్గా అదే వైట్ కలర్ కనిపిస్తుంది కదా అట్టపెట్టి. సో అట్టపెట్టి ఇంకా వైట్గా కొంచెం చివర కనిపిస్తుంది, అదైతే కటింగ్ చేసుకుంటాను. ఇంక ఇప్పుడైతే చూడండి ఇంకా కొంచెం కొంచెం అంటే గ్యాప్గా కొంచెం ఎక్స్ట్రానే కట్ చేశాను. ఎక్స్ట్రా ఉంటే ఏం పోద్దండి మనకి, తక్కువ అయితే కొంచెం ప్రాబ్లం కానీ ఎక్కువైతే ఏం ప్రాబ్లం లేదు. సో ఎక్స్ట్రా ఉన్నది అంటించేసుకున్న తర్వాత ఇలా కటింగ్ చేసుకుంటే ఆ తర్వాత నీట్గా ఉంటుంది అనమాట.
సో చూడండి, ఈ విధంగా అయితే కటింగ్ చేసుకుంటున్నాను. అసలు ఎడ్జ్లు అనేది కనిపించకుండా అట్టపెట్టి వైట్గా కనిపిస్తుంది కదా, సో అదైతే కనిపించేది కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. సో చుట్టూరు చక్కగా నీట్గా అందంగా కూడా ఉంటుంది అనమాట. లోపల మనం ఏదైనా స్టోర్ చేసుకోవచ్చు, ఇదనే కాదు ఏదైనా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. సో ఫైనల్ అయితే ఎడ్జ్లు అయితే కటింగ్ చేసుకుంటున్నాను. సో ఇలాంటి వీడియోస్ అయితే చాలా చాలా అయితే మన ఛానల్లో వస్తూ ఉంటాయి ముందు ముందు. తప్పకుండా వీడియోస్ చూసి సపోర్ట్ చేయండి ప్లీజ్. సో ఇది ఎలా అంటించేసాను కదా, ఇంక ఇవి లోపు అయితే చూడండి మనకి బ్లూ కలర్ ఉంది కదా క్యాప్కి, మనకి ఇష్టమైన కలర్ అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. నేనైతే బ్లాక్ అయితే అప్లై చేస్తున్నాను, మీ ఇష్టం అనమాట, మీ చాయిస్, ఏ కలర్ అయినా పర్వాలేదు. నేనైతే బ్లాక్ అయితే అప్లై చేస్తున్నానని చెప్పాను కదా. సో ఎక్కువగా నేనైతే వాడుకునే పౌడర్లు కానీ ఇలాంటి బ్లాక్ బాక్స్లు అయితే ఉంటాయి అనమాట. అందుకనేసి నేనైతే బ్లాక్ చూస్ చేసుకున్నాను. ఇంకా బ్లాక్ తీసేసి చక్కగా అయితే అప్లై చేసుకుంటున్నాను, చూస్తూ ఉండండి. చూసారు కదా, ఈ విధంగా బ్లాక్ కలర్ అయితే అప్లై చేసుకున్నాను. ఇంకా లోపల అయితే ఇంకా చేయలేదనమాట, ఓన్లీ బయట పక్క అయితే చేసుకున్నాను. లోపల అయితే చూడండి బ్లూ కలర్ ఉంది అండ్ ఆ అట్ట బాక్స్ అయితే ఉంది కదా, అది వైట్ కలర్లో అయితే కనిపిస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఒక పేపర్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ పేపర్ అయితే చక్కగా సాఫ్ట్గా అయితే చాలా ఉంది. ఈ పేపర్ అయితే చక్కగా బట్టల కవర్లోను ఏదైనా బాక్స్ డ్రెస్సులు కొన్నప్పుడు చక్కగా అట్టపెట్టెలో వస్తుంది కదా, సో ఆ పేపర్ అనమాట. నేనైతే తీసి పెట్టాను అనమాట, దేనికైనా యూజ్ చేయొచ్చు అనేసి. ఇంకా ఆ పేపర్ అయితే కటింగ్ చేసుకుంటున్నాను. సేమ్ ఆ బాక్స్ ఎంత ఉందో ఇంకా అంతే కటింగ్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే లోపల వైపు పెట్టుకోవడానికి ఇదైతే సేమ్ ఆ షేప్ అయితే కట్ చేసుకుంటున్నాను. సో చూస్తూ ఉండండి, చక్కగా ఎలాంటి ప్లాస్టిక్దైనా పర్వాలేదు, ఇలాంటి చక్కగా సాఫ్ట్గా ఉన్నాయి ఇలాంటి పేపర్స్ అయినా పర్వాలేదు అనమాట. న్యూస్ పేపర్ అయితే వేయకండి, ఏదన్నా తడి తగిలితే ఇంకా వాటర్తో చక్కగా మెత్త మెత్తగా అయిపోతుంది. న్యూస్ పేపర్ తప్ప ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే ఎట్లాగా నీళ్లు కాకుండా వేస్ట్ అవ్వకుండా పాడవకుండా ఉండే పేపర్ అయితే వేసుకుంటున్నాను. సో ఇలా షేప్ కింద కటింగ్ చేసేసుకున్నాను కదా. సో ఈ పేపర్ వచ్చేసి ఇంకా లోపల వైపు అయితే సెట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇదైతే గమ్ అయితే అప్లై చేసుకోవచ్చు, గమ్ అయితే ఊడకుండా ఉంటుంది అనమాట. ఇట్లా కూడా స్టిఫ్గా ఉంది, పర్వాలేదు, ఎందుకని మంచిది అనేసి నేనైతే షేప్ కట్ చేసుకొని ఇంకా గమ్మెట్టి ఇంకా అంటించేస్తాను ఫైనల్గా అయితే. సో ఫైనల్గా అయితే ఇంక ఇట్లా అయితే బాక్స్ అయితే రెడీ అవుతుందన్నమాట. సో ఇంకా ఈ విధంగా అయితే ఒక పేపర్ తీసేసుకొని ఇంకా గమ్ అంటించేసుకుని చక్కగా ఇట్లా సెట్ చేసుకున్నారంటే మనకు ఎంతో ఉపయోగకరమైన అదిగా ఉపయోగపడుతుంది అనమాట. మీరు కూడా ఒకసారి నచ్చితే లైక్ చేసింది, తప్పకుండా ట్రై చేయండి కూడా. ఇక్కడైతే గమ్ అయితే అప్లై చేసుకుంటున్నాను కదా, ఇంకా షేప్ పేపర్ తీసుకుని లోపల వైపు అయితే అంటించేసుకున్నాను. ఇప్పుడైతే చూసారు కదా, చక్కగా 2 నిమిషాలు ఆరబెట్టేసుకున్నాకైతే చక్కగా అయితే మనకి ఏ పౌడర్ వాడుకున్నా సరే చక్కగా ఇందులో వేసుకుని చక్కగా క్యారీ చేసుకోవచ్చు అనమాట. బయటకు వెళ్ళినప్పుడు, ఊర్లు వెళ్ళినప్పుడు మనం ఏ పౌడర్ వాడుకున్నా సరే ఇందులో చక్కగా అయితే రెడీ చేసుకుని వెళ్ళొచ్చు. సో ఫైనల్ అయితే మన కంపెనీ ఏ కంపెనీ అయినా పర్వాలేదు, సో మనకి ఇష్టమైన పేరు అయితే డ్రా చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఒక వైట్ తీసుకుని వైట్ కలర్ తీసుకుంటున్నాను. బ్లాక్ కలర్ వేసాను కదా, బ్లాక్ కలర్ మీద వైట్ కలర్ అయితే బాగా కనిపిస్తుంది అనేసి నేనైతే వైట్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడైతే మీకు ఇష్టమైన కంపెనీ పేరు అయితే రాసుకోవచ్చు. నేనైతే లాక్మే అనేసి పేరైతే రాస్తున్నాను అనమాట. మీకు ఇప్పటికే వీడియో అయితే అర్థమైపోయి ఉండాలి. సో ఇదనమాట. ఇంకా నేనైతే లాక్మే అనేసి నేమ్ అయితే రాసేస్తున్నాను. సో చూడడానికైతే బాక్స్ అయితే చాలా చాలా అందంగా ఉంది, చాలా స్టిఫ్గా కూడా ఉందన్నమాట. క్యాప్ అయితే చాలా గట్టిగా కూడా ఉంది. గట్టిగా తీస్తేనే తప్ప మూత అయితే ఓపెన్ అవ్వదనమాట. లేకపోతే చూడండి చిన్న చిన్న నార్మల్గా ఇట్లా వచ్చేస్తూ ఉంటాయి, అవి అయితే అసలు యూజ్ చేయకండి. ఇలా గట్టిగా ఉన్న క్యాప్లు అయితే మనకైతే చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఫైనల్ అయితే లాక్మే అనేసి నేమ్ అయితే రాసేసాను. ఫైనల్ అయితే బాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఒక్క 2 మినిట్స్ అయితే మీకైతే మొత్తం ఫైనల్ లుక్ అయితే చూపించేస్తాను, చూసేయండి. ఫైనల్ అయితే ఇంకా లాక్మే అనేసి నేమ్ అయితే రాసేసాను. పక్కన అయితే సింబల్ ఉంటే దానికి కూడా వైట్ కలర్ అయితే వేసేసుకుంటున్నాను, ఒక అందంగా ఉంటుంది అనేసి. ఎందుకు ఇంకా దాన్ని అలా ఫ్రీగా ఉండడం అని ఆ డిజైన్ని ఇంకా వైట్ కలర్తో డ్రా చేశాను. చూసారు కదా, లాక్మే అనేసి నేమ్ అయితే రాసేసాను. చక్కగా ఇలా అయితే ఫౌండేషన్ డబ్బా కింద, పౌడర్ డబ్బా కింద అయితే మనం ఇట్లా పౌడర్ మనం అంటే నార్మల్ పౌడర్ వాడుకునే వాళ్ళైనా సరే ఇంక ఇట్లా పౌడర్ వేసేసుకుని చక్కగా అయితే ఇంకా ఒక అయితే ఫేస్కి రాసుకునేది స్పాంజ్ ఒకటి వేసేసుకుని చక్కగా హ్యాండ్ బ్యాగ్లో ఊర్లో వెళ్ళినప్పుడు ఇటన్నా అకేషన్కి వెళ్ళినప్పుడు అయితే చక్కగా హ్యాండ్ బ్యాగ్లో ఇట్లా వేసేసుకున్నారంటే 2 రోజులు 3 రోజులు క్యాంప్ అయితే వేసుకుంటాం కదా, అలాంటి వాళ్ళకైతే చాలా యూస్ఫుల్ అవుతుంది. లేకపోతే ఆ లేడీస్ ఎప్పుడు హ్యాండ్ బ్యాగ్లో లిప్స్టిక్ పౌడర్లో ఉంటానే ఉంటాయి. సో ఇలాగ సెట్ చేసుకున్నారంటే లేడీస్ చాలా ఉపయోగపడుతుంది. ఇట్లా నార్మల్ పౌడర్లు వాడుకునే వాళ్ళకైతే చాలా చాలా యూస్ఫుల్ అవుతుందండి ఈ ఐడియా వచ్చేసి. చూసారు కదా, ఇట్లా తీసుకుని చక్కగా మన ఫేస్కి అప్లై చేసుకోవచ్చు పౌడర్ అనేసి. సో ఓకేనండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. బాయ్ బాయ్ మరి.